Audio Jungle.
మండల, పట్టణ కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా నమస్కారాలు. ఈ కార్యక్రమానికి చేసిన మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, కాంగ్రెస్ నాయకులు జాల జానకి రెడ్డి గారు, అలాగే మాజీ జడ్పీటీసీ సభ్యులు ఎర్రశెట్టి ముత్తయ్య గారు, మిగతా రెడ్డిగూడెం, పాండురంగాపురం గ్రామాల ముఖ్య నాయకులు అందరికీ కూడా నమస్కారాలు. మన ప్రియతమ నాయకులు, మనందరి అన్న సీనన్న, రెవెన్యూ శాఖ మంత్రి, గృహ నిర్మాణ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రేపు అనగా ఎవరు ఇరవై ఏడు శుక్రవారం నాడు పాల్వంచ మండలంలో పర్యటిస్తున్న సందర్భంగా కాంగ్రెస్ కార్యకర్తలు అధిక సంఖ్యలో ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. వారు మొదటగా పాల్వంచ మండలం పరిధిలోని రెడ్డిగూడెం గ్రామంలో సుమారు కోటి రూపాయల వ్యయంతో నిర్మించనున్న B T road, high level bridge నిర్మాణ పనులని, అట్లాగే పది కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న బైపాస్ రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమం చే చేస్తున్నందుగా సందర్భంగా ఆయా ప్రాంతాలకు సంబంధించిన రైతాంగం కానీ ఇతర అన్ని వర్గాల ప్రజలు ఆయనకు ఘనం స్వాగతం పలికి ఆయన పట్ల మనకున్న అభిమానాన్ని చాటుకోవాలని, దీనికి మీరందరూ కూడా మీ మీ ప్రాంతాల్లో కార్యకర్తల్ని, పబ్లిక్ని మొబిలైజ్ చేస్తారని కోరుకుంటూ ఈరోజు ఈ ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మీరందరూ కూడా సహకరించి రేపటి సీనన్న గారి ప్రోగ్రాంని విజయవంతం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Audio Jungle.